తను ప్రవక్తి కాదు అని అర్థం కదా. తను చెప్పుకుంటుంది, కానీ నిజానికి ప్రవక్తి కాదు. ఎందుకు ప్రవక్తి కాదు తనే? ఎందుకు ప్రవక్త కాదు తను అని అంటే, సహజంగా ప్రవక్తలు ఏం చేస్తారు? దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా లేఖనాలలో దేవుడు ఏదైతే రాయించాడో, లేకపోతే దేవుడు ఏదైతే చెప్పమని వారికి ఆజ్ఞ వస్తుందో ప్రవక్తలకు, ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు. దేవుని ఉద్దేశాలు, దేవుని మార్గాలు, దేవుని చిత్తాన్ని ప్రవక్తలు ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు, వాళ్ళను హెచ్చరిస్తారు, సరిచేసుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు అనే విషయాలను ప్రవక్తలు చెప్పుకుంటూ వస్తారు. ఈ విషయము మనకు లేఖనాలలో ఎక్కడ చూసినా, ఏ ప్రవక్తను చూసినా అదే మాట మనకు అర్థమవుతుంది. ప్రవక్తలు చేసే పని అది. దేవుని చిత్తము, దేవుని హృదయాన్ని బయలుపరుస్తారు, దేవుని మార్గాలను బోధిస్తారు, సత్యమును బయలుపరిచే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ తను చేస్తున్న పని ఏంటి? ఈ ప్రవక్త చేస్తున్న పని ఏంటి? యెజెబెలు అనే ప్రవక్తి చేస్తున్న పని ఏంటి? దేవుని చిత్తాన్ని చెప్పట్లా, దేవుని మార్గాలు బోధించట్లా, దేవునికి వ్యతిరేకమైన మార్గాలను బోధిస్తుంది, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలను, బోధలను సంఘంలో చేస్తుంది. జారత్వము చేయొచ్చు కదండి. స్త్రీలను ఉండనిచ్చు జారత్వము చేయుటకు, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు ఇవి పర్వాలేదు, ఇది బోధిస్తుందంట. తను చేయడం మాత్రమే కాదు, ఇది తన దాసులకు, తన విశ్వాసులకు, సంఘంలో ఉన్న వారికి బోధిస్తుంది. అంటే ప్రవక్త అలా చేస్తారా? కాబట్టి ఈ అబద్ధ ప్రవక్త్రి గురించి దేవుడు ఒక హెచ్చరిక చేస్తున్నాడు ఈ సంఘానికి. నువ్వు ఉండనిచ్చావు అని అంటున్నాడు. ఈ అబద్ధ బోధకురాలిని, ఈ అబద్ధ ప్రవక్త్రిని నువ్వు ఉండనిచ్చావు, ఈ బోధని నువ్వు చూస్తూ ఉన్నావు అని ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు కదా.